హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక ఇవాల్టి మన ఈ వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. మేషరాశి వారికి త్వరలోనే ఈ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. మరి దీనికి సంబంధించి పూర్తి వివరణ కోసం అయితే వెంటనే వీడియో చూడండి. ఇక మీరు గనక వీడియోని చూడాలి అని అనుకున్నట్లయితే గనక అసలు ఎన్ని పనులున్నా కానీ అవన్నీ పక్కన పెట్టేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మరి మీకు పూర్తి వివరణ అర్థమవుతుంది. ఇక ఇప్పటి వరకు మీరు గనక మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే ఇక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా అయితే మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాలను మీరు పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇప్పటి వరకు గనుక మీరు ఇవాళ ఈ వీడియోని లైక్ చేయకపోయిండుంటే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం కూడా అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి గనక మనం వచ్చినట్లయితే ఇక్కడ మనం మొదటిగా మేషరాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే అంటే మన ఈ రాశి చక్రంలోని ఉన్న 12 రాశుల్లోకి కూడా తెలివితేటలు చాలా ఎక్కువగా ఉండే రాశిగా అయితే మరి ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ మేషరాశి వారికి అయితే వీరిపైన వీరికి నమ్మకం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరు ఏదైనా ఒక పనిని చేయాలి అనుకుంటే ఎటువంటి అడ్డంకులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ దాటుకొని వెళ్ళి మరీ ఖచ్చితంగా ఆ పనినైతే వీరు పూర్తి చేసి తీరుతారని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ఎవరైనా సరే వీరిని నువ్వు ఈ పని చేయలేవు అని అన్నారు అంటే మరి ఖచ్చితంగా అటువంటి పనినైతే మరి వీరు చేసి చూపించే స్వభావం అయితే ఈ మేషరాశి వారికి ఉంటూ ఉంటుంది. ఇక ఎవరైనా సరే వీరి సహాయార్థం కోరి వచ్చారు అంటే గనక మరి అటువంటి వ్యక్తులకైతే సహాయం చేయటం గురించి అసలు వెనుకడుగు వేయనే వేయరు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఇక ఈ సహాయం కోసం వచ్చి ఎవరైతే వీరి నుంచి సహాయం పొందుతారో మరి అటువంటి వ్యక్తులే వీరి యొక్క నాశనాన్ని కోరుకోవటం కూడా జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇక ఎవరైనా సరే వీరి ముందు అబద్ధం చెప్పటానికి ప్రయత్నించినా లేదు అంటే గనక ఏదైనా మోసం చేయాలి అని అనుకున్నా కానీ మరి ఈ మేషరాశి వారు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవలసి ఉంటూ ఉంటుంది. మరి ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు చదువులో కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. చదువనే కాదు, అది ఉద్యోగపరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, లేదు కళల పరంగా అయినా, అది ఏ పరంగానైనా సరే ప్రతి దాంట్లోనూ ముందుండాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక వీరైతే నలుగురితో కలవటానికి ఇష్టపడుతూ ఉంటారు. మరి ప్రతి ఒక్కరూ కూడా వీరి గురించి గొప్పగా చెప్పుకోవాలి, గొప్పగా మాట్లాడుకోవాలి అనేటువంటి భావనతో అయితే మరి ఈ మేషరాశి వారు ఉంటారనే చెప్పుకోవచ్చు అనమాట. అంటే అందరి అటెన్షన్ని గ్రాస్ప్ చెయ్యాలి అని అనుకునే స్వభావం ఈ మేషరాశి వారిది. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్కసారి గనక ఎవరినైనా సరే వీరు నా వ్యక్తి అని అనుకున్నారు అని అంటే గనక, వీరు నా మనిషి, నా సొంత మనిషి అని అనుకున్నారని అంటే గనక మరి అటువంటి వ్యక్తుల గురించి ఏదైనా చేయటానికి సిద్ధపడతారు, ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధపడతారు ఈ మేషరాశి వారు. ఇక ఇంతే కాకుండా కళల పరంగా చూసుకున్నట్లయితే గనక మరి ఇప్పటి వరకు మనకి ఎన్ని రకాల కళలున్నాయో వాటన్నిటిలోకి కూడా ఈ మేషరాశి వారు చాలా అంటే చాలా ఆసక్తి చూపించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక దీనితో పాటుగా అయితే ఈ మేషరాశి వారు కళలలో ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఇంతే కాకుండా మరి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే ఎదుటి వ్యక్తుల సహాయం ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులకి మంచి చేయాలనే చూస్తూ ఉంటారు. కానీ వీరికి మాత్రం ఆ మంచి ఏదో ఒక విధంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తిరిగి వస్తుంది. కాబట్టి అరే నేను ఒకరికి మంచి చేస్తున్నాను, నాకే మంచి జరగట్లేదే అని ఎప్పుడూ బాధపడకండి. ఇక చూసుకున్నట్లయితే గనక మరి అతి త్వరలోనే, అంటే మీరు ఏదైతే మంచి చేయబోతున్నారో అది మీ దగ్గరికే తిరిగి వస్తుంది అని చెప్పా కదా, మరి అతి త్వరలోనే ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది. ఇక చూసుకున్నట్లయితే మరి ఈ మేషరాశి వారికైతే త్వరలోనే ఈ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా అనేదైతే లభించబోతుంది. కాబట్టి ఇంతకీ ఏ చెట్టు దగ్గర లభించబోతుంది అండ్ ఆ ఖజానా వచ్చేసి మీకు మాత్రమే లభించాలి అంటే మీరు ఏమి చెయ్యాలి అనేది కూడా అయితే మనం ఇవాల్టి ఈ వీడియోలో తెలుసుకుందాము. కానీ చూసుకున్నట్లయితే కనుక మరి మేషరాశి వారు అయితే ప్రతిరోజు కూడా దైవారాధన చేయటం మొదలు పెట్టాలి. ఇక ఇంతే కాకుండా ఎదుటి వ్యక్తులని చాలా అంటే చాలా సున్నితంగా, మరి ఇంతే కాకుండా చాలా త్వరగా నమ్మేస్తూ ఉంటారు మీరు. మరి అలా నమ్మటం మానివేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈ ఎదుటి వ్యక్తులని చాలా త్వరగా నమ్మేస్తూ ఉంటారో మరి అటువంటి సమయంలోనే మీరు చాలా నష్టపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి మీరు ఎదుటి వ్యక్తులని నమ్మటం మానేసి మిమ్మల్ని మీరు ఎక్కువగా నమ్ముకోవటం ప్రారంభించండి. ఇక దీనితో పాటుగా చక్కగా ప్రతిరోజు కూడా దైవారాధన చేయటం మొదలు పెట్టండి. ఇక ఇలా దైవారాధన ప్రతిరోజు చేయటం ద్వారా ఏ విఘ్నాలు లేకుండా పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఒకవేళ ఏదైనా విఘ్నం వచ్చినప్పటికీ కూడా మరి మీకు అయితే ఈ దైవం యొక్క సహాయం మీ పైన ఉంటుంది.
ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈ మేషరాశి వారికి అయితే అతి త్వరలోనే ఒక చెట్టు దగ్గర ఖజానా లభించబోతుంది అని చెప్పుకున్నాం. ఇంతకీ ఆ చెట్టు ఏంటి అని చూసుకున్నట్లయితే గనక మరి అదే జమ్మి చెట్టు. మరి మీ అందరికీ తెలిసిందే, జమ్మి చెట్టు అంటే ఇది పాండవులకి ఎంతగానో ఉపయోగపడిన చెట్టుగా అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ ఖజానా ఏదైతే మరి మీకు లభించబోతుందో ఖచ్చితంగా జమ్మి చెట్టు దగ్గర అయితే మరి మీకు 500 కోట్ల రూపాయల ఖజానాకి సంబంధించింది అయితే లభించబోతుంది. మరి అటువంటి అదృష్టం మీ సొంతం కావాలి అని అనుకున్నట్లయితే మరి మీరు కొన్ని పరిహారాలని కూడా పాటించవలసి ఉంటూ ఉంటుంది. ఇక దానికి సంబంధించి కూడా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు గనక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ పరిహారాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు గనక మీరు ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే మరి వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. కానీ మేషరాశి వారు ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే మీకు పూర్తి వివరణ అర్థమవుతుంది. ఇక ఏ చెట్టు దగ్గర లభించబోతుంది ఖజానా అనేది కూడా తెలుస్తుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవ్వరూ లేని సమయంలో అంటే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. లేదు అంటే కనుక మీరు ఈ వీడియో చూస్తున్నారు అని ఎదుటి వ్యక్తులకి తెలిసింది అంటే ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా పరిహారాల విషయంలోకి వచ్చినట్లయితే కనుక మరి మీరు అయితే చక్కగా ప్రతి ఆదివారము కూడా సూర్య భగవానుని పూజించటం చాలా మంచిది. ఇక దీనితో పాటుగా మరి మీరు అయితే చక్కగా ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవిని పూజించి కలువ పువ్వులతో పూజించి చక్కగా నెయ్యి దీపాన్ని వెలిగించి పాలని గనక సమర్పించినట్లయితే ప్రసాదంగా మరి మీకు చక్కగా అనుకున్నవన్నీ లభించి తీరుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలన్నిటినీ పాటించి తీరండి. ఇక ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా మరి అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు.